ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా మా జీవితాలకు అవసరమైనటువంటి మాటల ద్వారా మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 16వ వచనము. నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి. ఎందుకు వారి ప్రార్థనలు చేస్తున్నారంటే వారి మీద శిక్ష ఉంది. వారి మీద శిక్ష పడినందున వారు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారంటే వారు మామూలు ప్రార్థన చేయట్లేదు, కానీ విశేషముగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. వారి మీద ఉన్నటువంటి శిక్షను బట్టి వారు ఏం చేస్తున్నారు? విశేషముగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, మన మీద శిక్ష ఉన్నప్పుడు, మనం సమస్యలో ఉన్నప్పుడు, మనం ఇబ్బందిలో ఉన్నప్పుడు, మనం బాధలో ఉన్నప్పుడు ఏం చేస్తాము అంటే ఆ సమస్య గురించి, ఆ బాధ గురించి, ఆ ఇబ్బంది గురించి ఆలోచన చేస్తూ ఉంటాము. ఇలా ఎందుకు జరిగింది, అలా జరిగితే బాగున్ను, ఎలా ఎందుకు జరిగింది, ఈ వేరే విధంగా జరిగితే బాగున్ను, అసలు ఇది ఎందుకు జరిగింది అని ఆలోచనలు చేస్తూ ఉంటాము. ఆ సమస్యలోంచి బయటికి ఎలా రావాలో ఆలోచన చేయము, కానీ ఆ సమస్య గురించి ఆలోచన చేస్తూ ఉంటాము. అంటే ఆ శిక్ష గురించి ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును మనం గమనించినట్లయితే శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా దీన ప్రార్థన చేసిరి. అయితే వారికి మీద శిక్ష పడినప్పుడు, వారు సమస్యలో ఉన్నప్పుడు, వారు ఇబ్బందులో ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే విశేషముగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎలాంటి ప్రార్థన అంటే దీన ప్రార్థన. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వారు విశేషముగా ప్రార్థన చేస్తున్నారు. రెండవది ఏంటంటే వారిని వారిని తగ్గించుకుంటూ దేవుని నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము ఈ వాక్యమును బట్టి మనమున్నటువంటి సమస్యలో, మనమున్నటువంటి ఇబ్బందులు, మనం నలిగిపోతున్నటువంటి బాధలు మనం ఏమి చేయాలి అంటే విశేషముగా మనము దీన ప్రార్థనలు చేయాలి. ఎవరైతే విశేషముగా ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అంత మాత్రమే కాదు, వారి ప్రార్థన ఆలకించి వారు ఉన్నటువంటి సమస్యలో నుంచి, వారు ఉన్నటువంటి శిక్షలో నుంచి ఆయన విడిపించి వాడై ఉన్నాడు.
ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం నందు విశ్వాసం ఉంచి, ఈ వాక్యం నందు నమ్మకం ఉంచి, ఈ మాట యందు నమ్మకం ఉంచి, మన మీద శిక్ష ఉన్నప్పుడు, మన మీద బాధ ఉన్నప్పుడు, మన మీద సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను బట్టి కుమిలిపోవటం కాదు కానీ, ఆ సమస్యను బట్టి నలిగిపోవటం కాదు కానీ, ఆ సమస్యను గురించి ఆలోచించటం కాదు కానీ, మనం ఏం చేయాలి అంటే శిక్ష మన మీద పడినప్పుడు మనము ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన? దీన ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి? విశేషముగా దీన ప్రార్థనలు మనం చేసినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించి దేవుడు మన పరిస్థితుల్ని మారుస్తాడు. ఎందుకంటే ప్రార్థనలో శక్తి ఉన్నది, ప్రార్థనలో విషయం ఉన్నది. కాబట్టి మనం ఎలాంటి ప్రార్థన చేయాలి అంటే విశేషముగా ప్రార్థన చేయాలి, అంటే ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఆసక్తితో ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన? దీన ప్రార్థన. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నావో, నువ్వు ఎలాంటి ఇబ్బందిలో ఉన్నావో, నువ్వు ఎలాంటి శిక్షలో ఉన్నావో, నీవు ఏం చేయాలి అంటే విశేషముగా ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన? దీన ప్రార్థన. శ్రమలో మనం ఉన్నప్పుడు దేవుడు అట్టి విధమైన ఆత్మచేత మనల్ని నడిపించి ప్రార్థనాత్మ చేత నింపి ప్రార్థించే కృపను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో విశేషముగా ప్రార్థించమని మాతో మాట్లాడు. అందును బట్టి నీకు స్తుతులు ప్రభావమును. శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, శిక్షలో ఉన్నప్పుడు ప్రభువ ప్రార్థించగలిగేటువంటి స్వభావమును, మనస్సును మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.